నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా గెరిల్లా పోరాటం చేసిన గొప్ప యోధుడు కొమరం భీమ్ అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు అన్నారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం సూరారం గ్రామంలో కొమరం భీం విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అడవిని జీవనోపాధిగా చేసుకున్న కొమరం భీం నిజాంను ఎదిరించాడని తెలిపారు. నిజాం సైనికులకు వ్యతిరేకంగా పోరాటం చేశారని, జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో ఉద్యమించి వీరమరణం పొందాడని గుర్తు చేశారు.
కొమరం భీం తెలంగాణలో కమ్యూనిస్ట్ పోరాటం ప్రారంభ దశల్లో కొమరం భీం ఆలోచన విధానం, పోరాట విధానం కమ్యూనిస్టులను కూడా ప్రభావితం చేసింది. జల్ జమీన్ జంగిల్ పేరుతో మా నీళ్లు మాకే, మా భూమి మాకు, మా అడవి మేమే అనే నినాదం ఇప్పుడు మనం తెలంగాణ ఉద్యమంలోనే కాదు, ఆనాడే కొమరం భీం మనందరికీ ఇవ్వటం జరిగింది. ఆ విధంగా 1940లో ఆనాటి పోలీసులకి జరిగిన ఎదురు కాల్పుల్లో ఆయన మరణించాడు. కానీ ఆయన మరణించినా ఆయన నినాదం ఆగలేదు. ఆనాడు త్యాగాలు చేసిన వాళ్ళందరూ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నారు. త్యాగం వృధా కాదని మనకి అర్థమైంది. అందువలన ఆయన ఏ నినాదంతో ఆయన మరణించాడో ఆ నినాదం ఇవాళ ఇంకా కొనసాగుతానే ఉంది.